ఏపీ రాజధాని అమరావతి నిర్మాణంలో మరొక కీలక ఘట్టం షురువైంది. 11 ఏళ్ల తరువాత సెకండ్ ఫేజ్ ల్యాండ్ పూలింగ్ మొదలైంది. 7 గ్రామాల్లో మొత్తం 16,666 ఎకరాలను సమీకరించడానికి ప్రభుత్వం రెడీ అయింది. ముందుగా తుళ్లూరు మండలం వడ్డమాను, అమరావతి మండలం ఎండ్రాయి గ్రామాల్లో భూసేకరణ మొదలుపెట్టింది. వడ్డమాను గ్రామంలో ల్యాండ్ పూలింగ్ ఆఫీస్ ని మంత్రి నారాయణ ప్రారంభించారు. Amaravati railway line, railway station, inner ring road, sports city ప్రాజెక్టుల కోసం రెండో దశ భూసేకరణ మొదలుపెట్టింది ప్రభుత్వం. అదనంగా 3,828 ఎకరాల ప్రభుత్వ భూమిని కూడా తీసుకోవడానికి సిద్ధమైంది. అంతకుముందు జరిగిన రైతుల సమావేశంలో కొందరు రైతులు మంత్రి నారాయణ ముందు పలు సందేహాలు వ్యక్తం చేశారు. గతంలో లాగా ప్రభుత్వం మారితే తమ పరిస్థితి ఏంటని ఆవేదన వ్యక్తం చేశారు. రాజధానికి చట్టబద్ధత కల్పించాలని కోరారు. రైతుల ఆందోళనను తెలుసుకున్న మంత్రి నారాయణ కేంద్రం రాజధాని నోటిఫై చేసేందుకు ప్రయత్నిస్తోందని, కేంద్ర మంత్రి పెమ్మసాని అదే పనిలో ఉన్నారని చెప్పారు. కేంద్రం గెజెట్ విడుదల చేస్తే ఇక రాజధాని మార్పు అనేదే ఉత్పన్నం కాదని రైతులకు భరోసా ఇచ్చారు. సో ల్యాండ్ పూలింగ్ మొదలైంది. రైతులు ఏమంటున్నారు వివరించడానికి TV9 associate editor Eshwar live లో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, రైతులు కొన్ని సందేహాలు కూడా వ్యక్తం చేశారు. కేంద్రం నుంచి గెజెట్ ఏమన్నా విడుదలయ్యే ఛాన్సెస్ ఉన్నాయా? ఎప్పటిలోపు? మంత్రి నారాయణ ఏమంటున్నారు?
కేంద్రం గెజెట్ని విడుదల చేసేందుకు అవసరమైన చర్యలని రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. రాష్ట్ర ప్రభుత్వం స్థానిక ఎంపీలకి ఈ అసైన్మెంట్ని అప్పగించింది. కేంద్ర సహాయ మంత్రిగా ఉన్న గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ ఈ బాధ్యతను తీసుకున్నారు. ఇప్పటికే దానికి సంబంధించి కొంత ప్రొసీజర్ అయితే కొంత కంప్లీట్ అయింది. ఎందుకంటే దానికి న్యాయశాఖ నుంచి అనుమతి కావాల్సి ఉంటుంది. ఆ తర్వాత హోంశాఖ దాన్ని పార్లమెంట్లో పెట్టాల్సి ఉంటుంది. అయితే అది పార్లమెంట్లో పెట్టాలా లేదా అన్న దగ్గరే సంశయం వెల్లడవుతుంది. ఎందుకంటే రాష్ట్ర రాజధాని అంశం అన్నది రాష్ట్ర సబ్జెక్టు, రాష్ట్రాల పరిధిలోని అంశం. సో అది కేంద్రానికి ఏమాత్రం సంబంధం ఉండదు. అట్లాంటి దాన్ని పార్లమెంట్లో పెట్టాల్సిన అవసరమైంది. అవసరమైతే కేంద్ర కేబినెట్ దాన్ని ఒకసారి ఆమోదిస్తే సరిపోతుందన్న ఉద్దేశంతో అక్కడ డిస్కషన్స్ అవుతున్నాయి. దాంట్లోనే న్యాయ సలహాలు కోరుతుంది కేంద్ర ప్రభుత్వం. అందుకు సంబంధించిన దానివల్ల ఆలస్యమైంది వాస్తవానికి. లేదంటే ఈ మొన్న జరిగిన సెషన్లోనే పూర్తి కావాల్సిన నేపథ్యం ఉండింది. అయితే ఇప్పుడు తాజా పరిస్థితుల్లో వచ్చే క్యాబినెట్లో మళ్ళీ అదొకసారి కేంద్ర క్యాబినెట్లో చర్చకు రాబోతుంది. ఆ తర్వాత అవసరమైతే పార్లమెంట్ తీసుకొస్తారన్నట్టుగా ఉంది. అయితే ప్రభుత్వం రైతులకి వాళ్ళ రైతుల సందేహాలను తీర్చే ప్రయత్నం పెద్ద ఎత్తున చేస్తుంది. తాము కేవలం రైతున్నే కేవలం ఇక్కడ ఉన్న భూమి తీసుకొని వాళ్ళ నుంచి నగరాన్ని నిర్మించాలని అనుకోవడం లేదు. వాళ్ళని భాగస్వామ్యం చేయాలనుకుంటున్నాం. రాజధాని అభివృద్ధిలో partnership based urban development model అనే దాంట్లో భాగంగానే రైతులను తీసుకుంటున్నాం. కేవలం రైతులు ఇచ్చే భూమికి కొంత నగదు చెల్లించేసి వాళ్ళతో అక్కడికి వదిలించేసుకోవాలనుకోవడం లేదు. ఆ డెవలప్మెంట్ అయ్యే కొద్దీ ఆ ఫలాల్ని రాజధాని రైతులకి అందాలని ప్రభుత్వం భావిస్తోంది. అందుకే వాళ్ళని కొలాబరేటివ్ మోడల్లోనే ఆ రైతుల్ని ల్యాండ్ పూలింగ్ చేస్తున్నాం. ల్యాండ్ అక్విజిషన్ చేయడానికి కూడా ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో అధికారం ఉంటుంది. కానీ ఎందుకంటే విస్తృత ప్రయోజనాల దృష్ట్యా పెద్ద పెద్ద రహదారుల నిర్మాణం కావచ్చు, లేకపోతే రైల్వే లైన్ అట్లాంటి విషయాల్లో అయితే ఏమాత్రం ఆలోచించకుండా సంకోచం లేకుండా ల్యాండ్ అక్విజిషన్ నోటీస్ ఇవ్వచ్చు. కానీ ప్రభుత్వం ఆ దిశగా వెళ్ళాలనుకోవట్లేదు. ఆ దిశగా రైతులపైన ఒత్తిడి తేవాలని ఆలోచించడం లేదు. వాళ్ళను కూడా కలుపుకొని వాళ్ళ భాగస్వామ్యంతోనే అభివృద్ధి సాధించాలి. ఆ అభివృద్ధి ఫలాలు తిరిగి రైతులకు దక్కాలి. ఎందుకంటే ఆ ఏరియాలో నగరం నిర్మితం అవుతుంది అంటే అది రైతుల విశ్వాసం మీదే ఆధారపడి ఉంటుంది. సో వాళ్ళ విశ్వాసానికి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయిలో వాళ్ళకి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం గట్టిగా చెప్పే ప్రయత్నం చేస్తుంది. మొదటి దశలో కొన్ని రాజకీయ కారణాల వల్ల కావచ్చు, అనేక కారణాల వల్ల 11 సంవత్సరాలుగా వాళ్ళకి ఇచ్చిన రిటర్నబుల్ ప్లాట్స్ కూడా డెవలప్మెంట్కి నోచుకోకపోవడంతో రైతుల్లో సహజంగా ఉండే అనుమానాలనే రైతులు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు, మంత్రి దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దానికి సంబంధించి 3 సంవత్సరాల లోపల ఆ రిటర్నబుల్ ప్లాట్లు కానీ డెవలప్ చేయకపోతే మాకు ఎకరాకి 5 లక్షలు ఇవ్వాలంటూ ఒక రైతు కొత్త ప్రతిపాదన తెచ్చారు. అయితే మంత్రి నారాయణ దానికి సమాధానం ఇస్తూ కేవలం 3 సంవత్సరాల్లో పూర్తి చేస్తామని చెప్పి సిఆర్డిఐ యాక్ట్లోనే మెన్షన్ చేశాం, అది చట్టం కూడా చేశాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో 3 సంవత్సరాల లోపల రిటర్నబుల్ ప్లాట్స్ని డెవలప్ చేసి తిరిగి అక్కడ పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని చెప్పి మంత్రి చెప్పారు. దానికి రైతుల నుంచి కొంత పాజిటివిటీ వ్యక్తమవుతున్న నేపథ్యంలో వెల్లడవుతుంది. ఎక్కడ రైతుల నుంచి అయితే వ్యతిరేకత లేని పరిస్థితి కనిపించింది. రైతులు ఎవరు మేము ఇవ్వాల్సిన అవసరం లేదు, లేకపోతే ఇవ్వము అని అనట్లేదు. కానీ గతంలో జరిగిన ఫేజ్ 1లో జరిగిన ఆలస్యానికి గల కారణాలను తిరిగి పునరావృతం అయితే మా పరిస్థితి ఏంటి, దానికి హామీ ఇవ్వమని మాత్రమే అడుగుతున్నారు. దానికి ప్రభుత్వం చాలా ఓపికగానే గతంలో జరిగిన విధంగా ఇట్లా మరొకసారి జరగకుండా చర్యలు తీసుకుంటామని, అదే సమయంలో చట్టబద్ధత కల్పిస్తామని, ఒకవేళ ప్రభుత్వాలు మారిన ఇబ్బంది లేకుండా చేస్తామన్నట్టుగా చెప్పే ప్రయత్నాన్ని ప్రభుత్వం చెప్తూ వస్తున్న నేపథ్యం కనిపించింది. మరొక వైపు ఫేజ్ 2లో కూడా రుణమాఫీకి సంబంధించి మొన్నటి వరకు ఆ ప్రతిపాదన లేదు. నిన్న ముఖ్యమంత్రి ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. ఫేజ్ 2లో కూడా రుణమాఫీ ఎకరాకి 1,50,000 రూపాయల రుణమాఫీని ఇస్తున్నట్టుగా ఈరోజు మంత్రి ప్రకటించారు. మిగతా కొన్ని సదుపాయాలు వాళ్ళు కావాలని కోరుతున్నారు. ఇప్పటి వరకు డ్రై ల్యాండ్కి ఎకరా డ్రై ల్యాండ్కి 1250 చదరపు గజాల స్థలాన్ని ప్రభుత్వం ఇస్తుంది. దాన్ని 1250 నుంచి 1450 ఇవ్వాలని చెప్పి వాళ్ళు కోరుతున్నారు. దానికి అయితే అట్లాంటి విషయాల్లో మాత్రం ఫేజ్ 1లో ఇచ్చిన విధానాన్ని అట్లాంటి ప్యాకేజీని ఇస్తామని చెప్తున్నారు. ఎందుకంటే మళ్ళీ ఒకవేళ ఇక్కడ పెంచితే మళ్ళీ ఫేజ్ 1లో 34,000 మంది రైతులు 34,000 ఎకరాలు సేకరించారు కాబట్టి మళ్ళీ దాని అంతటికి ఎఫెక్ట్ అవుతుంది. సో అట్లాంటి వాటికి పోకుండా మిగతా అవసరమైన వాళ్ళకి డెవలప్మెంట్ చేసి వీలైనంత త్వరగా ఇవ్వడం, వాళ్ళు ఇచ్చిన స్థలాలు వాళ్ళకి తిరిగి రిటర్న్గా ఇచ్చిన స్థలాలు వీలైనంత ఎక్కువ వాల్యూ వచ్చేలాగా తొందరలోనే అట్లాంటి వాతావరణాన్ని, అట్లాంటి అట్మాస్ఫియర్ని క్రియేట్ చేస్తామని చెప్పే ప్రయత్నాన్ని ప్రభుత్వం చాలా గట్టిగా చేస్తుంది. అయితే మంత్రులు నిరంతరం గ్రామ సభలు నిర్వహిస్తున్న నేపథ్యం కావడంతో రైతులు ఏమాత్రం ఎలాంటి అనుమానాలు వచ్చినా వాళ్ళు తీర్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. సాధారణంగా ఇట్లాంటి కొంత ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంటుంది. ఈ రోజు జరిగిన పరిణామాలు కొంత జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మొదటి దశలో తీసుకున్న సందర్భంలో కూడా 3 ఏళ్లలో డెవలప్ చేస్తామని చెప్పి తీసుకున్న నేపథ్యం, కానీ 11 సంవత్సరాలు అయినప్పటికీ కూడా చాలామందికి రిటర్నబుల్ ప్లాట్స్ ఇంకా రిజిస్ట్రేషన్ కాని పరిస్థితి. అఫ్కోర్స్ ఇప్పుడు 98% అయిపోయిందని చెప్పి మంత్రి చెబుతున్న నేపథ్యం కనిపిస్తుంది. అలానే దాదాపుగా అయిపోవచ్చింది, కానీ అది ఇంకా అవి డెవలప్మెంట్ నోచుకోలేదు. ఇప్పుడు డెవలప్మెంట్కి సంబంధించిన డిపిఆర్లు ఇప్పుడు పూర్తయ్యాయి, ఇప్పుడు డెవలప్మెంట్ ప్రక్రియ ప్రారంభమైంది. సో మళ్ళీ మాకు అట్లా అంత సమయం తీసుకుంటే మా భవిష్యత్తు ఏమవుతుందన్న ఆందోళన ఉంటుంది, సాధారణంగా ఉంటుంది. ఎందుకంటే తరతరాలుగా వస్తున్న వారసత్వ భూమి ఉంటుంది. ఆ భూమిని ఇట్లాంటి నగరం నిర్మితానికి అవసరమైతే ఇస్తారు, కానీ తిరిగి వాళ్ళకి దాని నుంచి రాష్ట్రానికి కానీ లేకపోతే వీలైనంత త్వరగా బెనిఫిట్ అయితేనే బాగుంటుందన్న ఉద్దేశాన్ని రైతులు వ్యక్తం చేస్తున్నారు.
Okay,
సో సావధానంగానే ఎట్లాంటి ఒత్తిడి లేకుండా ప్రభుత్వం వాళ్ళని ఒప్పించి తీసుకునే ప్రయత్నం చేస్తుంది. మరొకవైపు ఎక్కడైనా ఇబ్బందికరమైన వాతావరణం ఉండి పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఆగిపోతుంటే చిన్న తక్కువ స్థలాల్లో ఉంటే ల్యాండ్ అక్విజిషన్కి వెళ్ళాలన్న ఆలోచన కూడా ప్రభుత్వం చేస్తున్న నేపథ్యం కనిపిస్తుంది.
right Eshwar.
Out studio.